Welcome to MMC news.
Tirupati రాజధాని నగరం అయితే బాగుంటుంది, మన ప్రాంతం అభివృద్ధికి వస్తుందన్నది నా ఆలోచన. ఇది సొంత ఆలోచన.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ఇది దీని విషయంలో నేను ఖచ్చితంగా హైకమాండ్తో, కాంగ్రెస్ హైకమాండ్తో మాట్లాడతాను, మిగిలిన అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడతాను. క్రితంలో మరి కొన్ని రాజకీయ పార్టీలు చేరి అమరావతి బేష్ అని అన్నారు. ఈరోజు అమరావతి ఈరోజు ఏమైపోయిందో, భూములు ఉన్నాయో లేదో నాకు తెలియదు. అన్ని రాజకీయ పార్టీలతో నేను మాట్లాడి ఖచ్చితంగా తిరుపతి రాజధాని అయితే బాగుంటుందన్న విషయాన్ని నేను మళ్ళా వాళ్ళకు విశదీకరిస్తాను. నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ, మా పార్టీలో కూడా కొంతమంది తిరుపతి రాజధానికి వ్యతిరేకించారు. రాయలసీమ వాళ్ళే, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. ఎన్ని ఏదైనా తిరుపతిని కొరకు నా ప్రయత్నం, సర్వ ప్రయత్నాలు చేస్తాను. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు కూడా ప్రారంభించేదానికి ప్రయత్నాలు చేస్తానని తెలియజేస్తూ, తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో జగన్ వ్యతిరేక పవనాలు బాగా స్పష్టంగా కనిపించాయి. ఎందుకు కనిపించాయి అని అంటే ఒకటే ఒక కారణం, మరి పోస్టల్ బ్యాలెట్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు 99% జగన్కు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. పార్లమెంటు కూడా మోడీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి వేశారు. ఇది సంకేతం, ప్రజానాడి. తప్పనిసరిగా జగన్ బాబు కూడా పోవడం ఖాయం. కానీ జగన్ బాబు ఒక పని చేశాడు. ఎక్కడదో ఈ డబ్బు నాకైతే తెలియదు. ఒక్క గూడూరు రిజర్వ్డ్ సీట్లోనే 45 కోట్లు ఖర్చు పెట్టాడు. పక్కనే ఉన్నటువంటి కాళహస్తిలో 80 కోట్లు ఖర్చు పెట్టాడు. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టాడో నాకు తెలీదు. మరి మొత్తానికి రాష్ట్రం మొత్తం మీద 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా తెలుస్తా ఉంది. అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ, 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ దేశం అంతా కలిపి జగన్ ఖర్చు పెట్టిన దాంట్లో 5% ఖర్చు పెట్టలేకపోయినాం మేము. ఇది పరిస్థితి. మరి ఒక తిరుపతి నియోజకవర్గంలోనే జగన్ 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎక్కడి నుంచి తెచ్చాడో మహానుభావుడు. దానికి మాత్రం నాకు ఒక సంతోషం. ఏది ఎట్టాగైనా కూడా ఎవరూ చేయలేని పని డబ్బు సాధించి ఎట్లయితేనేమి ఓట్లు బాగా కొనుక్కున్నాడు. మరి పోలీసుల సహాయం కూడా బాగా అందింది రెండు పార్టీలకి. పోలీస్ స్టేషన్ ఇప్పుడు ఓట్లు కొంటా ఉంటే పోలీసులు పోయి పట్టుకోవాలి, జర్నలిస్టులు పోయి ఫోటోలు తీయాలి, మరి ఆ పార్టీ వాళ్ళు పోయి రచ్చ చేయాలి, ఈ పార్టీ వాళ్ళు పోయి రచ్చ చేయాలి. రచ్చ ఎక్కడా లేదు, ఎవరి పైన వాళ్ళు చేసుకుంటూ పోయారు. ఒకరు పొద్దున పంచితే ఇంకొకరు సాయంకాలం పంచుకుంటే హాయిగా పనిచేశారు. మరి ఎక్కడ సమస్య లేకుండా పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా బయటే అడుగు పెట్టలా, ఏమి వాళ్ళది వాళ్ళకి వచ్చేసింది, వాళ్ళకి రావాల్సింది. ఈ పార్టీ వాళ్ళు ఒక 5 లక్షలు ఇస్తే ఆ పార్టీ వాళ్ళు ఒక 5 లక్షలు ఇస్తే చాలురా బాబు ఈ 10-15 రోజులు కానీ వాళ్ళు తృప్తి పడిపోయారు. ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అని పేరుకే కానీ మోడలు లేదు, కోడు లేదు, కాండక్ట్ లేదు. ఇది భారతీయ జనతా పార్టీకి ఒక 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 డిపార్ట్మెంట్గా తయారైంది. మరి ఎలక్షన్ కమిషన్ అధికారులు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియటం లేదు. ఈవీఎంల గతి ఎవరికీ తెలియటం లేదు. ఎవరు దొంగోట్లు వేసుకుంటున్నారు, ఎవరు ఈవీఎంలు మారుస్తున్నారు, ఏం జరుగుతుంది, అయోమయంలో ఉంది ఈరోజు ప్రజాస్వామ్యం. ఓట్లు కొనుక్కునే దానికి ఎందుకయ్యా పోలింగ్ డేటు ఓ ఎలక్షన్ కమిషనా, ఎందుకయ్యా ఈ వ్యవస్థలన్నీ? అవినీతిమయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయటపడి బాగా మంచి రోజులు వస్తాయని ఆశిస్తూ మరి మా కాంగ్రెస్ పార్టీని గురించి కూడా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. షర్మిలమ్మ పిసిసి అధ్యక్షురాలు అయ్యారు, మేమందరం సంతోషపడ్డాం. మరి పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ఆయమ్మ అదేందో ఇది రాజశేఖర రెడ్డి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ, ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్. ఇది ఈ కాంగ్రెస్ పార్టీలో 175 సీట్లు ఆమె ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంది, 25 లోక్సభ సీట్లు ఆమె ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంది. మరి సీనియర్లు ఆమె సంప్రదించలేదు. మరి ఆ ఏదో రాజకీయ వ్యవహారాల కమిటీ అని ఒకటి ఉంటే ఆ కమిటీని కూడా పట్టించుకోలేదు. ఏదో మేము కూడా చూసి చూడనట్టుండాం. ఆమె చేసింది మంచి పని కాదు అది. తిరుపతి లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలుంటే 5గురు ఆమె ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటే మేమేం చేయాలా? ఎదుకుండేది తప్పు ఆమె చేసింది. ఈ తప్పులు ఆమె భవిష్యత్తులో చేయకుండా ఉండాలి. ఆమె వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం వస్తుంది అనుకున్నాం ఈ అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ వైభవం రాలేకుండా పోవడానికి ఆమె అనుసరించిన విధానాలే పొరపాటు. మాట్లాడితే నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటది, మాట్లాడితే రాజశేఖర రెడ్డి బిడ్డ అంటది, లేకపోతే నేను పులి కడుపులో పులే పుడుతుంది అంటది, లేకుంటే మా చిన్న ఆయన చంపేశానంటది. ఈ ఊరికి కావాలి వాళ్ళ చిన్న ఆయన.
ఎవరు పులి కడుపులో పులే పుట్టింది అనుకున్నాం. ఎవరు కావాలి ఈ పులి? ఇది కాదు. ఇందిరాగాంధీ చేసినటువంటి భూ సంస్కరణలు, మన్మోహన్ చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు, ఇందిరాగాంధీ భూ సంస్కరణ వల్ల పేదోళ్ళు బాగుపడ్డారు. మరి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల వల్ల దేశంలో ఈరోజు ఆర్థికంగా బాగా బలోపేతమైన వేల వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణత్యాగం చేసింది, రాజీవ్ గాంధీ దేశానికి ప్రాణత్యాగం చేసింది. 100 సంవత్సరాలు పైబడి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని గురించి ఆయన ఒక్క మాట చెప్పకుండా నేను రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి మా చిన్న ఆయన చచ్చి, మా బాబాయ్ చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు, పులి కడుపులో పులే పుడుతుంది. ఈ మాటలు తప్పించి కాంగ్రెస్ చరిత్రను గురించి చెప్పకపోవడం అనేది గమనార్హం. ఆ అమ్మ మార్చుకోవాలని చెప్పి నేను పత్రికా మూలకంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని మేము తీసుకొస్తామని తెలియజేస్తూ.